మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉంటే మాత్రం ఈ వీడియో కంపల్సరీ చూడాలి. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కష్టపడేది పిల్లల కోసమే, వాళ్ళ సంతోషమే మన సంతోషం. కానీ బొమ్మలు పెరుగుతూనే ఉంటారు. బడ్జెట్లో రావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ మీకు 70 రూపీస్ నుంచే ఈ గ్యాడ్జెట్ అంటే ఈ బొమ్మలది మీరు మంచిగా చూడొచ్చు. ఒకసారి చూడండి. అండ్ మైక్ చూడండి, ఇది చూడండి, స్పీకర్, సింగర్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పిల్లల బొమ్మలు ఉన్నాయి. మేడం, పిల్లల బొమ్మలు ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి? మన దగ్గర ఎందుకు కొనుక్కోవాలి?
మన దగ్గర 70 రూపీస్ నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుంది. అండ్ మన దగ్గర ఎందుకు కొనాలంటే, నేను మా బేబీకి అయితే తీసుకుంటానా, అది మా బేబీకి ఎలా యూజ్ అవుతుంది, దాని నుంచి ఏంటంటే స్పీచ్ ఇవ్వచ్చు పిల్లలకి. అండ్ దీని నుంచి ఇంట్రెస్టింగ్గా వాళ్ళు ఆడుకోవచ్చు.
ఇది చూస్తున్నారు కదా?
పేరెంట్స్ అండ్ పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు బ్యాలెన్సింగ్ ఎలా అనేది పిల్లలకి నేర్పిస్తారు. మీకు ఇది బబుల్స్ ఎలా వస్తాయి.
అండ్ ఇది చూస్తున్నారు కదా, బబుల్స్ ఎలా వస్తాయి. ఇలా చాలా ఉన్నాయండి ప్రోడక్ట్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ పిల్లల సెక్షనే కదా మేడం?
యా, అవును సార్, ఇవన్నీ కూడా పిల్లలు.
సో అన్ని పిల్లల సెక్షన్. మీరు ఏమనుకోకుండా షాప్కి రండి ప్లీజ్, మా కోసం రండి, మీ పిల్లల కోసం రండి. బడ్జెట్లో బొమ్మలు ఉన్నాయి, అవన్నీ తీసుకోవచ్చు. 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉన్నాయి మేడం మన దగ్గర?
1500 1 ఇయర్ వారంటీ వరకు ఉన్నాయి.
వారంటీ కూడా ఉన్నాయి. సో పిల్లలకి వారంటీ అంటే గ్రేటే, ఎందుకంటే అలా ఎవరు పిల్లలు పాడు చేసేదానికి.
వారంటీ కూడా ఉంది. యా, ఖచ్చితంగా.
రైట్.
కానీ మాకు ఇస్తాం.
రైట్, oh my shop ఎక్కడుందో తెలుసు కదా, ఇక్కడ కనపడే నెంబర్స్కి కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు.